శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీదేవి నమః. మాతా ప్రత్యంగరీదేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విశేషమైనటువంటి విషయాన్ని తెలియచేస్తున్నా. ఈరోజు 16వ తారీఖు 5వ నెల 2024. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. ఈరోజు అష్టమి తిథి సూర్యోదయ సమయానికి ఉండడం అదొక విశేషమైనటువంటిది. అలానే కాశీ నుంచి ఒక ఫోన్ రావడం జరిగింది. కాశీ క్షేత్రములో విశేషమైనటువంటి భైరవ సాధనలో ఉండేటటువంటి ఒక భైరవ సాధువు ఫోన్ చేశాడు. అతను మన తెలుగువాడే. అతను వెళ్ళి కూడా ఇప్పటికీ దాదాపు 23-24 సంవత్సరాలు అవుతుంది. 2002 నుండి కాశీలో ఉంటూ భైరవ సాధన చేసుకుంటూ అనేక మంది శిష్యులని తయారు చేసుకొని, అనేక మంది భక్తులని తయారు చేసుకొని త్వరలో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అష్టప్రత్యంగరీదేవి భైరవ దేవాలయాన్ని నిర్మాణాన్ని చేయబోతున్నారు. వారు నిర్మాణానికి నా యొక్క సహకారాన్ని అడిగారు. అంటే వాళ్ళు ధనరూపేణగా అడగలేదు, వస్తు రూపేణగా అడగలేదు. వారు చాలా వీడియోలు చూస్తూ ఉన్నారంట ప్రత్యంగరీదేవి మాతకు సంబంధించి. అలానే చాలా తెలుగు వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వారిని రోజుకి ఒక 60-70 వీడియోల పైన సమయం దొరికినప్పుడు చూస్తూ ఉంటారంట. అయితే గత 10 రోజుల నుంచి నా వీడియో వాళ్ళకి వెళుతుంది, కానీ వారు చూడట్లేదు. గత 4 రోజుల కిందట నా వీడియో ఒకటి ఓపెన్ చేసి చూశారంట. అది యమకృత్య ప్రత్యంగరీదేవి యొక్క విధానం. తర్వాత కృత్య దేవతల గురించి పెట్టిన వీడియోల వరకు చూశారు. తర్వాత రీసెంట్గా 2-3 డేస్ నుంచి కొంతమంది అడిగినటువంటి నా శిష్యులు, నా దగ్గర క్లాసెస్ చెప్పుకునేటటువంటి ఈ 162 మంది శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శరీరానికి ఆత్మకు సంబంధించి మన భాషలో, సైన్స్ భాషలో మాట్లాడాలి అంటే ఆరా, దీని గురించి చెప్పండి గురువు గారు అంటే వాటి గురించి ఓ 2-3 రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది.
అయితే దాని వీడియో కూడా పెట్టిన తర్వాత వారు ఫోన్ చేశారు. చేసి, మీరు ఎక్కడ నేర్చుకున్నారు, మీకు గురువు ఎవరు అని అన్నారు. అంటే నేను చెప్పాను, మా విధానములో మా యొక్క గురువు యొక్క ఆజ్ఞ ప్రకారంగా మేము మా గురువుల్ని బయటికి చెప్పడం జరగదు అన్నప్పుడు వారు వెంటనే చేంజ్ అయ్యారు. పిలిచేటటువంటి పిలుపు మారింది. ఫస్ట్ నార్మల్గా అనేటటువంటి విధానముగా మాట్లాడి తర్వాత వెంటనే చేంజ్ అయ్యారు. ఏంటి అని అంటే, గురువు గారు నమస్కారం అండి, మీరు నార్మల్గా చెప్పేటటువంటి వ్యక్తిగా మేము భావించాము. ఎప్పుడైతే మీ గురువుని మీరు సీక్రెట్గా ఉంచేటటువంటి సిస్టంలో మీరు ఉన్నారు అని అంటే ఇది చాలా విశేషమైనటువంటి ఆరాధనతో ఉన్నటువంటి విద్య, ప్రాసెస్తో ఉన్నటువంటి మీ విధానము. ఎప్పుడైతే మనము అనేటటువంటి వాళ్ళము మన గురువుకి అండగా నిలబడేటటువంటి సిద్ధి పొంది ఉన్నటువంటి వారు మాత్రమే ఇలా చెప్పగలుగుతారు. లేదు కొంతమంది అయితే నేను ఆ గురువు ద్వారా వచ్చాను, ఈ గురువు ద్వారా వచ్చాను అని చెప్పి పబ్లిసిటీ చేసుకొని వారు వారి గురువుని అడ్డు పెట్టుకొని జీవిత విధానాన్ని ముందుకు తీసుకొని వెళ్తారు. మీరు మాత్రము మీ గురువు గారి యొక్క భద్రత గురించి చాలా విశేషంగా మీరు ఉన్నారు అని చెప్పన్నాడు. అన్నాక సరేనండి, మీరు దేని గురించి చేశారు చెప్పండి స్వామి అని నేను అడిగిన తర్వాత ఆయన మాట్లాడారు. ఏమని అనగా, నేను పలానా భైరవ సాధన చేస్తాను, ఇప్పటికీ 17 కోట్ల 4 లక్షల జప సాధనని పూర్తి చేసుకున్నాను ఈ 24 సంవత్సరాల్లో. ప్రతిరోజు నాకంటూ కూడా నేను ఆశపడుతూ చేసుకునేది భైరవుడి యొక్క సాధన మాత్రమే. మిగిలినటువంటి వచ్చేటటువంటి ధన రూపేణ వస్తు రూపేణ ఏదైనా సరే నేను అష్టప్రత్యంగరి భైరవ దేవాలయ నిర్మాణానికి నేను దాని యొక్క స్థాపన కోసము నేను ఒక దగ్గర ఉంచుకుంటున్నాను. కాబట్టి నాకు ప్రత్యంగిరీదేవి తాంత్రిక ప్రక్రియకు నేను 2002లో కేరళలో ఒక ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ కృత్యా ప్రత్యంగిరీదేవి సాధన శిక్షణ శిబిరము అనేటటువంటిది తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ వివిధ భాషల్లో అక్కడ బోర్డుని చూశాను. ఆ చూసిన బోర్డుని లోపలికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నార్మల్గా కృత్యకు సంబంధించి తెలుగు క్లాసెస్లో ఒక 7 మంది మాత్రమే ఉన్నారు.
ఆ ఏడుగురిలో మీరేమైనా ఉన్నారా అని అడిగితే నేను ఆ సమయంలో లేనని చెప్పాను. నేను వెళ్ళినటువంటి సమయమే 9, 10, 11 సంవత్సరాల సమయం. ఆ సమయంలో నేను చాలా వరకు కూడా విద్యకు సంబంధించి కొన్ని కొన్ని సమయాల్లో కేరళ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విధానాన్ని చూసి తర్వాత మా గురువు అనేటటువంటి గురువు నేర్చుకోవడం జరిగింది అని చెప్పాను. మీ గురువు గారు ఎక్కడ ఉంటారు అనేటటువంటిది మరలా అడిగారు. అడిగితే వారి యొక్క సొంతము హైదరాబాదు, వారి యొక్క స్నేహితుడితో కలిసి ప్రత్యంగిరి కృత్యాదేవతల యొక్క తాంత్రిక విద్యల్ని నేర్చుకున్నారు. నేను వారితో 2009 నుండి నా ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. వారు 2017లో కాలం చేశారు. ఆ తర్వాత నేను కూడా ఒక 3 సంవత్సరాల వరకు సమయం తీసుకున్నాను. గురువు లేనటువంటి స్థితిలో నేను ఎటువంటి కార్యక్రమాల మీద దృష్టి లేక పెట్టలేక నేను సాధారణమైన వ్యక్తిగా ఉన్నాను అని చెప్పాను. తర్వాత మరి ఎప్పుడు ప్రారంభించుకున్నారు అని అంటే, మరలా నాకు పిలుపు వచ్చేంత వరకు నేను ప్రత్యంగిరీదేవి కృత్యాదేవత తాంత్రిక విధానంలోకి నేను ఇన్వాల్వ్ అవ్వలేదు. అనేకమైనటువంటి కష్టాలు నేను అనుభవించాను. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో అమ్మ యొక్క నామస్మరణాన్ని వదులుకోలేదని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత భైరవ సాధనలో ఉన్నటువంటి ఆ వ్యక్తి అన్నాడు, మీకు ఒకటి చెప్తా గురువుగారు, మీరేమనుకోనంటే అని చెప్పండి అని. మీరు ఎప్పుడైతే కూర్చొని చెప్పేటటువంటి విధానం ఉందో దాని యొక్క దీపానికి ఆద్యం పోస్తున్నారు. అంటే ఆ కాంతి ఆగిపోకుండగా దాన్ని కాపాడడానికి మీ గురువు నా భైరవ రూపంలో మీ దగ్గర కనిపించాడు. మీరు సాధన చేసుకునేటప్పుడు కానీ, మీరు వీడియోలు చెప్పేటప్పుడు కానీ విశేషమైనటువంటి గురువు యొక్క పర్యవేక్షణలో మీరు ఉండి మీరు చెప్పేటటువంటి విషయాలకు చిన్న చిన్నగా జ్యోతి యొక్క కాంతిని ఆ రూము మొత్తము విస్తరించేటట్టుగా చేస్తున్నారు గురువుగారు. మీ గురువుగారు, మీ గురువు నాకు ఆ వీడియోలో కనిపించడం జరిగిన తర్వాతే నేను మీకు ఫోన్ చేశాను. నా భైరవ సాధనతో మీ దగ్గర నేను 2 భైరవుల్ని ఉంచుతున్నాను, మీరు చూడగలుగుతారా అని అన్నాడు. అంటే అసలు మీరు ఎవరండి, ఎందుకు చేశారు అని మరలా అడిగాను. అడిగితే గురువుగారు, నేను మీకు ఫోన్ చేయడం అనేది ఒక విషయం, నాకు చాలామంది చేస్తూ ఉంటారు వారి వారి సమస్యల గురించి, కానీ నేను ఎవరిని కూడా ఎక్కువగా స్వీకరించను. నేను మీకు చేయడానికి కారణం ఏంటి అని అంటే, మీరు కృత్యలతో ఉన్నటువంటి ప్రత్యంగరీ దేవి మాత యొక్క విధానము యొక్క సిస్టంలో మీరు ఉన్నారు. ప్రత్యంగరీ దేవి మాత అనేటటువంటిది చాలామంది వేరు వేరు పద్ధతిలో చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు పూర్తిగా కృత్యలతో ఉన్నటువంటి ప్రత్యంగరీ దేవి సిస్టంలో ఉన్నారు. ప్రత్యంగరీ దేవి మాత కదిలేటటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క విశేషమైనటువంటి కాన్సెప్ట్ మీ దగ్గర విద్యా విధానము ఉంది. దాని గురించి నేను మీకు ఫోన్ చేయడం జరిగింది. దీని యొక్క అర్థం ఏంటి అని అంటే, నేను త్వరలో స్థాపించబోయేటటువంటి నా దేవాలయానికి నేను అమ్మవారి ప్రతిష్ఠ చేసిన తర్వాత నాకు 8 రోజులు మీ సమయం కేటాయించండి. 8 రోజులు గర్భగుడిలో మీరు నాకు 8 కృత్యల యొక్క మంత్రాన్ని ఉపదేశించండి. దానికి గురుదక్షిణగా మీరు ఎంత స్వీకరిస్తా అన్నా నేను ఇస్తానని అన్నాడు. అంటే నేను చెప్పాను, గురుదక్షిణగా నేను ఎక్కువగా ఆశించను, మీ మనస్తృప్తిగా ఏమన్నా ఇవ్వగలిగితే తీసుకోవడం జరిగిద్ది, మీ మనస్తృప్తిగా ఏమి ఇవ్వలేను అనేటటువంటి పరిస్థితి ఉన్నా తీసుకోవడం జరగదు అనేటటువంటిది చెప్పాను. తర్వాత ఆ 8 రోజుల పాటు నాకు 8 కృత్యల్లో భయంకరమైనటువంటి రౌద్ర కృత్యలు ఉన్నాయి కదా గురువుగారు, వాటి యొక్క సాధన నాకు కావాలి. 8 రోజుల సమయంలో రోజొక కృత్య దేవత యొక్క మంత్రాన్ని ఉపదేశించండి. నార్మల్ వ్యక్తి అయితే చాలా సమయం తీసుకుంటాడు కదా, నేను భైరవ సాధనలో ఉన్నా కాబట్టి మీరు ఒక్కసారి ఉపదేశించినా నేను దాన్ని చేసుకోగలుగుతా కదా, ఇది వాస్తవమా కాదా అని అడిగాడు. అంటే వాస్తవము అన్న. ఒక భైరవ సాధన అని కాదు, ఏ దేవత సాధనలో ఉండి అతను యొక్క ఆరా ఆ దేవతకు పూర్తిగా అనుసంధానమై ఉన్నది అన్నప్పుడు వేరొక సాధన చేసుకోవడానికి చాలా సింపుల్గా మారుతుంది అని చెప్పి చెప్పాను. మళ్ళీ ఇంకోసారి మీ పాదాలకి నమస్కరిస్తా గురువుగారు అని చెప్పి అన్నాడు. ఎందుకయ్యా అంటే ఇదే కదా సాధనలో ఉండేటటువంటి అద్భుతము. అదే వేరే గురువుని నేను కొన్ని నెలల కింద అడిగితే అతను అన్నాడు, నువ్వు కొన్ని రోజులు చేయాలి, నువ్వు ఎంత భైరవ సాధన చేసినా, నువ్వు ఎంత శివ సాధన చేసినా, నువ్వు హనుమత్ సాధన చేసినా, నువ్వు ప్రత్యంగిరి సాధన చేసినా సరే, ఈ మంత్రానికి నేనే గురువును కాబట్టి నేను చెప్పినట్టుగా నువ్వు కొన్ని రోజులు చేయాలి అని అంటే నేను ఒక్క మాట మాట్లాడకుండా ఫోన్ కట్ చేశానండి. తర్వాత ఆయనే నాకు 4-5 సార్లు చేశాడు అని చెప్పి అన్నాడు.
అంటే నేను చెప్పాను, ఒక భైరవ కానీ, దశమహాదేవతల్లో కానీ, లేదా ఇతర దేవతల్లో కానీ వాడి యొక్క శక్తి ఆ దేవతతో అనుసంధానమై కనెక్ట్ అయి ఉంది అని అంటే మిగిలినటువంటి సాధన చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇతని శక్తి పాజిటివ్లో ఉంది, ఇతనికి ఒక దైవశక్తి ఉంది. ఈ రెండు శక్తులు కలిసి ఇంకో దైవశక్తి దగ్గరికి ట్రావెల్ చేయాలంటే చాలా సింపుల్గా వెళ్ళవచ్చు. అప్పుడు చెప్పిన తర్వాత నేను తప్పనిసరిగా మీరు నాకు నిజంగా ఎలా ఉన్నారు అనేటటువంటిది నేను చూడగలిగితే నేను డెఫినెట్గా ఆ 8 కృత్యులతో కలిసి ఉన్న ప్రత్యంగిరీదేవి యొక్క రౌద్ర దేవతని నేను మీకు ఉపదేశిస్తాను. లేదు అంటే నేను సాధారణమైనటువంటి నార్మల్ వ్యక్తిగా నేను ఉంటాను, పూజారిగా నేను ఉంటాను. మీరు నార్మల్ సాధకుడిగా, భైరవ సాధకుడిగా, ప్రియ శిష్యుడిగా మీరు అలా ఉండిపోండి అన్న. అంటే నా శక్తితో మీరు ఒక గురుస్థాన పరంపరంలో మీరు ఉన్నారు కాబట్టి మీ శక్తికి నా శక్తిని నేను చూపించగలుగుతాను, మీరు చూడగలిగితే చాలండి అన్నాడు. తప్పకుండా నేను చూస్తాను, మీరు చూపియండి అన్న. అయితే నిన్న ఫోన్ చేసి పెట్టేసిన తర్వాత గురువు గారు ఒక 10 నిమిషాల తర్వాత నేను ఒక రింగ్ ఇస్తా మీకు, మీరు ఫోన్ ఎత్తండి అన్నాడు. తప్పకుండా, లేదా ఫోన్ చేయండి అన్నాడు. తప్పకుండా అన్న. ఒక పావు గంట తర్వాత ఫోన్ చేశాడు. నేను దాన్ని లిఫ్ట్ చేశాను. చేసిన తర్వాత గురువుగారు మీరు బయట ప్రదేశంలో ఉన్నారు కదా అన్నాడు. అవును అన్న. ఎక్కడ ఉన్నారో తెలుసు గురువుగారు. ఎక్కడ అన్న. పలానా హైదరాబాద్ ప్రాంతంలో పలానా ఏరియాలో ఉన్నారు కదా, కోటిలో కారులో కూర్చొని ఉన్నారు కదా అన్న. అవును అన్న. అప్పుడు అనిపించింది, ఇతను భైరవ సాధకుడు, ఇతని దగ్గర ట్రావెల్ చేసేటటువంటి శక్తి ఉంది, అతని ఆరా నా దగ్గరికి రావడం జరిగింది. నేను ప్రత్యంగిరీదేవి సాధకుణ్ణి కాబట్టి అతని ఆరాని నేను ఇప్పుడు చూడాలి, అతని ఆరాని ఏ విధంగా పంపించాడు అనేది చూడాలి కదా అంటే అప్పుడు అతను 2 నల్ల కుక్కల రూపంలో భైరవ రూపంలో పంపించాడు. నేను అక్కడ కారు దిగాను. దిగిన తర్వాత నేను నార్మల్ వ్యక్తిగా ఉండాలి. అతను ఫోన్ పెట్టేసిన తర్వాత నేను నార్మల్ వ్యక్తిగా ఉంటేనే నాకు అవి కనిపిస్తాయా లేవా అనేది తెలియాలి. నేను టీ తెచ్చుకున్నా, నేనే పోయి టీ తీసుకొచ్చుకున్నా. టీ తీసుకొని కారు దగ్గర నిలబడి తాగుతున్నా. అప్పుడు 2 నల్ల కుక్కలు వచ్చి అక్కడ కూర్చొని ఉన్నాయి.
టీ తాగడం అయిపోయిన తర్వాత మరలా నేను ఫోన్ చేశాను. Phone out of coverage area అంటుంది. సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి నేను సైలెంట్గా కారులోకి ఎక్కిన. మరలా నేను కారులో నుంచి చూస్తే రెండు భైరవులు లేరు. తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాడా అని చూస్తే రాత్రి 9:30 గంటలకు ఫోన్ చేశారు. చేసి, గురువుగారు క్షమించండి, నాకు సాయంత్ర సమయము సంధ్యా సమయం అవుతుంది, నేను ఘాట్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కాలే సంధ్యా సమయంలో కాల్చి దహనం చేసేటటువంటి కొన్ని శవాలని నేను చూసుకోవాలి, అందుకని నేను వెళ్ళాను. ఇది భైరవ ఆజ్ఞ. నేను కాశీలో ఉన్నా కాబట్టి కాశీలో నాకు భైరవుడు ఒక సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయానికి నేను అక్కడికి వెళ్ళి ఆ శవాలు కాలేటప్పుడు నేను కాటికాపరి యొక్క రూపంతో నేను వాటిని సంరక్షించుకోవాలి. అక్కడికి సదాశివుడు వస్తాడు, అక్కడికి యమ భగవానుడి యొక్క దూతలు వస్తారు, వారికి నేను వీరిని భద్రంగా చూపించాలి. వీరి యొక్క కట్టె కాలుతుంది, వీరి యొక్క పాపకర్మలు మీరు లీస్ట్గా తీసుకోండి అని చెప్తా అంటే, నేను ఒకవైపు నాకు కూడా ఏంటంటే ఫస్ట్ టైం ఇలాంటి వ్యక్తి నాకు ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. చాలా వరకు నేను ఎంతోమందిని చూశాను, కలిశాను. దాంట్లో మూర్ఖులు ఉన్నారు, స్వార్థపరులు ఉన్నారు, దాంట్లో ఆగేటటువంటి వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఓపికతో అనుభూతిని చూసేటటువంటి వారు ఉన్నారు. ఇంతమందిని చూశాను. కానీ ఇటువంటి వ్యక్తి ఇలా నాకు ఫోన్ చేయటం అంటే ఇది అంతా అమ్మ యొక్క ఆజ్ఞ కదా, ప్రత్యంగిరీదేవి అనుగ్రహం లేనిది ఇంత అద్భుతం అయితే కాదు కదా అని అనుకున్నాను. తర్వాత అతను నాకు మాట్లాడుతూ చెప్తూ, గురువుగారు మీ రెండు పాదాలను నేను పట్టుకుంటున్నాను. కాశీ తర్వాత నా గురువు నాకు చెప్పింది దాదాపు 21 కోట్ల జప సాధన చెప్పాడు. అది పూర్తి అయ్యేంత వరకు నేను కాశీలో ఉంటాను. కానీ నా దేవాలయ నిర్మాణం అతి తొందరలో నేను నిర్మించబోతున్నాను. మీకు సమయం ఏదైనా ఇవ్వగలిగితే ఈ 2-3 నెలల్లో మీ దర్శనం కోసం నేను హైదరాబాదు వస్తాను. వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసి రెండు పాదాలని పట్టుకొని ప్రత్యంగిరీదేవి మాతను వేడుకుంటాను. వేడుకుంటా అంటే నేను చెప్పాను, నువ్వు విపరీతమైనటువంటి భైరవ సాధనలో ఉన్నావు, నువ్వు నమస్కరిస్తే సరిపోతుంది, పాదాలు పట్టుకోవాల్సినటువంటి అవసరము లేదు. నువ్వు కాలాన్ని శాసించే కాలభైరవుడి యొక్క సాధకుడివి. నీ కాలం అనుకుంటే నువ్వు ఇందాకనే నా దగ్గరికి వచ్చావు, నువ్వు తలుచుకుంటే ఏదైనా జరిగింది. కానీ నీ యొక్క సాధనా సిస్టమ్ ఏదైతే సాంప్రదాయమైనటువంటి విధానం ఉందో దాంతో నన్ను జయించాలనేటటువంటి ఈర్ష్యాదేశం లేకుండా సాత్వికమైనటువంటి విధానంలో నువ్వు అడిగావు చూసావా, దానికి నేను నీకు లొంగిపోతున్నాను. తప్పకుండా నీకు అష్టకృత్యలకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి రౌద్రకృత్య దేవతల యొక్క మంత్ర సాధనని నేను ఉపదేశిస్తాను. నీ దేవాలయం ప్రతిష్ట అయిన తర్వాత వచ్చే అమావాస్య రోజు నుండే అష్టమి తిథి వరకు మనము పెట్టుకుందాము, చెప్తాను అన్నాడు. తర్వాత ఇంకో మాట ఏంటంటే, ఆ దేవాలయానికి మీరే పరిరక్షణ గురువుగా ఉండాలి, ఆ దేవాలయాన్ని పరిరక్షించేటటువంటి గురువుగా ఉండాలి. ఆ ప్రత్యంగరీదేవి మాతకు సంబంధించి తాంత్రిక ప్రక్రియలో నిర్వహించేటటువంటి పూజాకర్త విధానాలని మీరు రూపొందించినయే కావాలి అన్నాడు. తప్పకుండా అమ్మ అంత భాగ్యాన్ని ఇస్తే నేను తప్పకుండా మీకు సహకరిస్తా అని చెప్పి చెప్పాను. అలానే అతన్ని నేను ఒక విషయాన్ని అడిగాను. ఈ విషయం గురించి నా భక్తులకు కానీ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కానీ నేను చిన్న విషయాలు, కొన్ని విషయాలు చెప్తాను, ముఖ్యమైనవి చెప్పకుండా కొన్ని చెప్తానని చెప్పాను. వెంటనే కూడా తను ఎటువంటి సందేహం లేకుండా మీరు పెట్టుకోండి, గురువు ఆజ్ఞ ఇచ్చాడు, శిష్యుడు దాన్ని నిర్వర్తిస్తాడు, కాబట్టి నేను మీ శిష్యుణ్ణి, మీరు మీ యూట్యూబ్లో పెట్టుకోండి గురువు గారు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి తన యొక్క 3 ఇమేజెస్ని పెట్టాడు, ఫొటోస్ని. తనను చూస్తే చాలా సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, కానీ తన యొక్క సాధనలో ఉన్నటువంటి అద్భుతాలు అవతల సాధకుడితో మాత్రమే మాట్లాడుకోగలుగుతాడు. కాబట్టి ఇటువంటి సాధనా ప్రయాణంలో మనం కొనసాగుతూ ఉంటే తెలియనటువంటి అద్భుత ప్రపంచాలను ఎన్నో చూడవచ్చు. ఈ సమాజంలో ఉన్నటువంటి వారందరినీ చూసి ఏదో అనుకోవడం వేరు, మన సాధనలో మనం వెళ్ళిపోతుంటే ఈ అద్భుత ప్రపంచాన్ని చూడటం వేరు. కాబట్టి మీరు అభ్యంతరం లేకుండా పెట్టుకోవచ్చండి అని చెప్పన్నారు. కాబట్టి మీ అందరి కోసము నేను ఈ వీడియో యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇది ఒక అనుభూతి. ఈ డేటు మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటటువంటిదిగా నేను డేట్ కూడా అందుకే చెప్పాను. కాబట్టి మన ఛానలు అభివృద్ధిలోకి రావాలి, మీ ద్వారా అభివృద్ధి చెందాలి మన ఛానలు. దానికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి సాధనలో గొప్ప గొప్ప అద్భుతాలని చూద్దాము. ఎటువంటి సాధన ప్రయాణానికి సిస్టమ్ ఎలా అమలు చేసుకోవాలనేటటువంటిది మనము చెప్పుకుందాం. శ్రీ ప్రత్యంగరీ దేవ్యే నమః. కాలభైరవాయే నమో నమః.